హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మేమైతే కుడకలతో స్వీట్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే కుడకలను తీసుకోవాలి, తర్వాత చక్కెరను తీసుకోవాలి, తర్వాత యాలకులను అయితే తీసుకోవాలి, తర్వాత నెయ్యిని తీసుకోవాలి. మనమైతే ఫస్ట్ కుడకలని అన్నిటినీ చిన్న చిన్నగా గ్రైండర్లో వేసేసి మిక్సీ అయితే పట్టేసేయాలన్నట్టు. మనకైతే ఇలా ఉంటుందన్నట్టు మిక్సీ పట్టిన తర్వాత ఇలా చూసారా ఎంత బాగుందో. ఇలా మనం మిక్సీ పట్టిన తర్వాత మనమైతే ఒక గ్లాసెడ్ కన్నా తక్కువ, అంటే హాఫ్ గ్లాసెడ్కి పైన, ఎందుకంటే మేము చాలా స్వీట్ తింటాము కాబట్టి అలా మేము త్రీ బై ఫోర్త్ తీసుకున్నాం. ప్యాన్ బాగా వేడయిన తర్వాత కొంచెం మేము తీసుకున్న త్రీ బై ఫోర్త్ చక్కెర అనేది వేసేసేయాలన్నట్టు. మా తమ్ముడైతే ఇక్కడ గ్లాస్లో వాటర్ తాగిచ్చాడు, అందుకే అక్కడ ఉంది. కానీ మీరైతే చిన్న గ్లాస్ ఫుల్ మొత్తం అయితే మీరు వాటర్ పోసుకోవాలి. ఇక్కడ మనకైతే ఇలా కలుపుకో కలుపుకోవాలన్నట్టు. కలుపుకోవడం వల్ల చక్కెర అనేది తొందరగా కరిగిపోతుంది. ఇలా మనం కలుపుతూ మెల్లగా ఉండాలి అన్నట్టు. ఇలా మెల్లగా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మనం వన్ మినిట్ అట్లా హాఫ్ సెకండ్ అట్లా ఆగాలన్నట్టు. అది కొంచెం మొత్తం కరిగిపోయే వరకు అలా ఉండాలి. మొత్తం అయిపోయిన తర్వాత మనకైతే చిన్న చిన్నగా బబుల్స్ అనేవి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. మనం మళ్ళీ కలపాలి. ఇలా మాడకుండా ఇలా కలుపుతూ ఉండాలన్నట్టు, మంచిగా కలుపుకోవాలన్నట్టు మనము. ఇలా చూసారా, ఇప్పుడు చిన్న చిన్న బబుల్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు చూడండి చాలా బబుల్స్ వస్తున్నాయి. ఇప్పుడు మనము ఇలా కలుపుతూ ఉండాలన్నట్టు, కలుపుతూనే ఉండాలి మనమైతే ఇలా చక్కెరని ఇలా మనమైతే కలుపుకోవాలన్నట్టు. తర్వాత మనమైతే ఒక స్పూన్ తీసుకొని చెక్ చేయాలి, అది ఎక్కడి వరకు వచ్చిందని ఇలా చెక్ చేసుకోవాలి అన్నట్టు. ఇలా చెక్ చేసేసుకున్న తర్వాత కొబ్బరి పొడి అయితే పోసేయాలి గ్లాస్ నిండా. పోసేసేసి మంచిగా కలుపుకోవాలి, ముద్దలు ముద్దలు రాకుండా మంచిగా అయితే కలుపుకోవాలి, మాడిపోకుండా మనమైతే మంచిగా మెల్లగా మిక్స్ చేస్తూ ఉండాలి మనమైతే. ఇలా చూడండి ఎంత బాగుందో. ఇలా మెల్లగా మిక్స్ చేస్తూ ఉండాలన్నట్టు. అది టైట్గా అయ్యే వరకు మనమైతే మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం మిక్స్ చేస్తూ ఉండాలి అన్నట్టు. ఇలా మెల్లగా మిక్స్ చేసిన తర్వాత మనమైతే ఇలా దగ్గరకు అనుకోవాలి, మొత్తము ఆ కొబ్బరిని అంతా దగ్గరకు అనుకోవాలి. తర్వాత మనమైతే నెయ్యి తీసుకోవాలి అన్నట్టు. మేమైతే ఇంట్లో చేసిన నెయ్యి మీకు ఫుల్ వీడియోలో అయితే పెట్టాను ఎలా చేసుకోవాలో, మీరైతే ఫుల్ వీడియో కూడా చూసేసేయండి. ఇలా నెయ్యి అయితే ప్లేట్కి పూసేసుకోవాలి అన్నట్టు మేము పూసేసుకున్నాము ఆల్రెడీ. తర్వాత ఇప్పుడు మనం ఇదంతా తీసుకెళ్ళి ఆ ప్లేట్లో అనేది వేసేయాలి. ఇలా మనం ప్లేట్లో వేయడం వల్ల చల్లారిపోతుంది అన్నట్టు.
తర్వాత మనమైతే లడ్డూలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు. ఇలా మనం ఫైవ్ మినిట్స్లో లడ్డూస్ చేసుకోవచ్చు అన్నట్టు. మేమైతే టేస్ట్ చేసాము, చాలా బాగా ఉన్నాయి లడ్డూస్ అయితే. మాకైతే చాలా బాగా నచ్చింది. రోజు తినడం వల్ల మనకు కొంచెం ఎనర్జీ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో లడ్డూలు. నాకైతే చూస్తూనే తినే బుద్ధి అయింది, అందుకే నేనైతే ఫస్ట్ తినేసాను లడ్డూలు. నాకు చాలా బాగా నచ్చింది. మనమైతే కొబ్బరి పొడిలోనే ఇలాచీలు కూడా వేసుకోవాలి అన్నట్టు. ఇలా అయితే మనం చేసుకోవాలి లడ్డూలు. ఎంత బాగుందో చూడండి. ఇలా లడ్డూలు చేసేసుకొని పెట్టేసుకోవాలన్నట్టు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.